మాట్లాడాను. ఉదాహరణకు కరీంనగర్లో మీరు ఎంపీ గెలవడానికి ముఖ్య కారణం రేవంత్ రెడ్డి గారే అని చెప్పి బయట ప్రచారం ఉంది, నేను దాని గురించి కూడా మాట్లాడతలేను. మీ ఎనిమిది మంది ఎంపీలు గెలవడానికి ముఖ్య కారణం కూడా రేవంత్ రెడ్డి గారే అని చెప్పి చాలా పెద్ద రాజకీయ ప్రచారం ఉంది, నేను దాని గురించి కూడా మాట్లాడతలేను. దామగుండం మరియు కంటోన్మెంట్లో ఉన్న భూముల సంగతి కూడా మీకు out of the way out of the way పోయి మీరు బీజేపీకి ఎట్లా సహకరించుకుంటున్నారు, బీజేపీ మీకు ఎట్లా సహకరించుకుంటుంది, దాని గురించి కూడా మాట్లాడతలేరు. ఆఖరికి ఆ మధ్యకాలంలో మీరు ఒకటి ఒక విషయం మాట్లాడారు, ఏమని? ఇదొక్క సంఘటన మీరు వినాలా?
మీరు మేము కొట్లాడుకుని కాదు, కాంగ్రెస్ బీజేపీ కొట్లాడుకుని కాదు. ఉన్న అక్కడక్కడ కొంచెం కొంచెం ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఆయన బొంద పెట్టాలి ఫస్ట్. మీరు మేము కొట్లాడుకుని కాదు, కాంగ్రెస్ బీజేపీ కొట్లాడుకుని కాదు. ఉన్న అక్కడక్కడ కొంచెం కొంచెం ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఆయన బొంద పెట్టాలి ఫస్ట్.
ఇది నేను మాట్లాడింది కాదండి, సాక్షాత్తు బండి సంజయ్ గారు మాట్లాడింది. ఇప్పుడు నాకు కాంగ్రెస్కి ఏం సంబంధం ఉందా అని బండి సంజయ్ గారు మనకు అడగడం కాదు, బండి సంజయ్ గారే ప్రజలకు చెప్తున్నారు, మీరు నేను కొట్లాడుకోవడం కాదు, అంటే కాంగ్రెస్ బీజేపీ కొట్లాడుకోవడం కాదు, మన ఇద్దరం కలిసి బీ బీఆర్ఎస్ని కథం పెట్టాలని సాక్షాత్తు బండి సంజయ్ గారు చెప్పారు. ఇది కూడా నేను సీరియస్గా తీసుకుంటలేను. మూడు సందర్భాలు నేను చెప్తాను, దయచేసి బండి సంజయ్ గారే కానీ లేకపోతే సామాన్య బీజేపీ కార్యకర్తలే కానీ సామాన్య కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎటుపోతున్నది రాష్ట్రంలో, వాళ్ళు సమాధానం ఇచ్చినా నేను సంతృప్తి చెందుతాను. ఒకటి ఇన్సిడెంట్ నంబర్ వన్, ఆరు నెలల కిందట కేంద్రంలో బీజేపీ పార్టీ సర్కార్ మళ్ళీ ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి అమిత్ షా గారిని కలవడానికి పోయినారు. పోయి వచ్చిన మరో రోజే ఇక్కడ అమిత్ షా గారి పైన కిషన్ రెడ్డి గారి పైన కొన్ని కేసెస్ ఉండే. ఆ రోజు గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్స్లో అమిత్ షా గారు కిషన్ రెడ్డి గారి పైన ఆ రోజున కేసీఆర్ గారు ప్రభుత్వం కేసులు పెట్టింది, వీళ్ళు ఎలక్షన్ కోడ్కి విరుద్ధంగా పనిచేసినారని. ముఖ్యమంత్రి గారు ఢిల్లీకే అమిత్ షా గారికి కలిసి రాగానే మరో రోజు ఆ కేసులను కూడా వెనక్కి తీసుకోవడం జరిగింది. భారతదేశ చరిత్రలో ఒక కాంగ్రెస్ ముఖ్యమంత్రి బీజేపీ పార్టీకి సంబంధించిన హోమ్ మినిస్టర్కి ఇక్కడ స్థానికంగా ఉన్న మినిస్టర్ యొక్క కేసులు విత్డ్రా చేసుకోవడం అంటే భారతదేశ చరిత్రలో ఇదే మొదటిసారి అవుతుంది. ఇది ఎందుకు చేయాల్సి వచ్చిందనే ఒక సమాధానం బండి సంజయ్ గారు నాకు చెప్పాలి. ఉదాహరణ రెండో ఇన్సిడెంట్, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇక్కడ మన రాష్ట్రంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఇంటి మీద రెండు రోజులు రేడ్ చేయడం జరిగింది. ఎప్పుడైనా ఎక్కడైనా కూడా క్రైమ్ జరిగినా లేకపోతే ఎటువంటి ఇట్లాంటి రేడ్ జరిగినా కూడా మన లోకల్ పోలీస్ స్టేషన్లో జరిగితే ఎఫ్ఐఆర్ అనేది ఒకటి రిజిస్టర్ చేస్తాం, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అంటాం దాన్ని. అట్లనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎప్పుడు రేడ్ చేసినా ఎవరి మీద అయినా మనం వాళ్ళు దాడులకు పోయినా కూడా ఈసీఐఆర్ అని ఫైల్ చేస్తారు. వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ కేస్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అంటాం దాన్ని, సేమ్ ఎఫ్ఐఆర్ లాగా ఈసీఐఆర్. నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఇది మొదటిసారి అయి ఉంటుంది ఈడీ రేడ్ చేసి ఇప్పటి వరకు ఈసీఐఆర్ రిపోర్ట్ కూడా వాళ్ళ వెబ్సైట్లో కానీ ఎక్కడ కూడా లేకపోవడం ఇది మొదటిసారి అయ్యింటది. ఇది ఎందుకు, ఇది ఎవరికి ఫేవర్ చేయడానికి అని కూడా మాకు సంజాయిషి చేయాల్సిన అవసరం ఉంది బండి సంజయ్ గారు. మూడో ఇన్సిడెంట్, మొత్తం గత ఐదు సంవత్సరాల్లో అదానీని అకారణంగా పెంచి పోషించిండ్రని, అదానీ యొక్క గ్రోత్లో ప్రధాని హస్తం ఉన్నదని రాహుల్ గాంధీ గారు గత ఐదు సంవత్సరాల నుంచి మాట్లాడుకుంటూ వచ్చిండ్రు కదా. మూడు రోజుల కిందట కూడా మహారాష్ట్ర ఎన్నికల్లో అదానీకి అడ్డగోలుగా ప్రధానమంత్రి దోచిపెడుతున్నాడని రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటూ వచ్చింది కదా గత ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి. ఎవరు చెప్పిండ్రని అదానీకి అవుట్ ఆఫ్ the way పోయి తెలంగాణ రాష్ట్రంలో రెడ్ కార్పెట్ వేస్తున్నారు బండి సంజయ్ గారు. వీటికి మీరు జవాబు ఇవ్వండి. ఈ మూడు సందర్భ ఈ మూడు ఇన్సిడెంట్స్ ఏవైతే జరిగినాయో ఇవి ఇవి ఎందుకు జరిగినాయి, ఎవరు చెప్పినందుకు జరిగినాయి, దీనికి కారణాలు ఏంది మీరు చెప్తే ఇదే తెలంగాణ భవన్ నుంచి మీకు కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఉన్న రాష్ట్రంలో బీజేపీకి కాంగ్రెస్కి ఎటువంటి సంబంధం లేదు అని నేనే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తా. మొదటి ఉదాహరణ, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎట్లా అమిత్ షా మీద కేసు విత్డ్రా చేసుకుంటాడు. రెండో ఉదాహరణ, ఈడీ ఏ విధంగా అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఇంటి మీద రేడ్ చేసిన తర్వాత కూడా ఈ రోజు కూడా ఈసీఐఆర్ బయటికి రాకపోవడం. మూడోది, అదానికి ఎందుకు మీరు అడ్డగోలుగా ఫేవర్ చేస్తున్నారు, ఎవరు చెప్తే ఫేవర్ చేస్తున్నారు? ఈ మూడు కారణాలు చాలవా అంటున్నా. మీకు ఇక్కడున్న ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి బీజేపీ పార్టీ చెప్పు చేతుల్లో ఈ ముఖ్యమంత్రి గారు నడుస్తున్నారని చెప్పడానికి ఈ మూడు సందర్భాలు, ఈ మూడు ఇన్సిడెంట్స్ సరిపోవా నేను అడుగుతున్నా. ముఖ్యంగా ఇంకో విషయం, బీఆర్ఎస్ పార్టీ అంతా విధ్వంసకరమైన పార్టీ అంట, దాన్ని బ్యాన్ చేయాలంట. లగచర్ల జరిగిన ఇన్సిడెంట్లో కొడంగల్లో బండి సంజయ్ గారు నిర్ధారించేసిర్రు, ఆయనే జడ్జి అయిపోయారు. నిర్ధారిస్తూ ఏం చెప్తాడు, ఇది చేపించింది బీఆర్ఎస్ పార్టీయే, దీని వెనకాల ఉన్నది ముమ్మాటికి నరేందర్ రెడ్డి గారే, దాని వెనకాల ఉన్నది కేటీఆర్ఏ. కేటీఆర్ అరెస్ట్ చేయకపోతే కాంగ్రెస్ పార్టీ మరియు బీఆర్ఎస్ పార్టీ ఒకటే, మీరు కేటీఆర్ని అరెస్ట్ చేస్తలేరు కాబట్టి కాంగ్రెస్ పార్టీతో బీఆర్ఎస్ పార్టీకి పొత్తున్నదేమో అన్న విధంగా బండి సంజయ్ గారు మాట్లాడుకుంటూ వచ్చిండ్రే. చాలా విచిత్రమైన పరిస్థితి తెలంగాణలో. ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం ఒక గవర్నమెంట్ పాలసీగా మారిందంటే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఇరు పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారు. దాంట్లో బీజేపీకి సంబంధించిన కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు కేటీఆర్ని అరెస్ట్ చేయమనడం, ముఖ్యమంత్రి గారు ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి కేటీఆర్ అరెస్ట్ ఎలా చేద్దాం ఎట్లా చేద్దామని ఆలోచన చేయడం, రాష్ట్రంలో ఉన్న పెద్ద నాయకులు, కేంద్ర మంత్రి, ఒక ముఖ్యమంత్రి, ఇద్దరు కూడా రాష్ట్రానికి ఎట్లా మంచి చేయాలన్న ఆలోచన పక్కన పెట్టి కేటీఆర్ని ఎట్లా అరెస్ట్ చేయాలా అని పెట్టుకున్నారంటే ఎంత నాన్ సీరియస్గా వీళ్ళు వాళ్ళ బాధ్యతలు నిర్వహిస్తున్నారనే విషయం తెలంగాణ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలా? బండి సంజయ్ గారు, నిజంగా మీరు అనుకుంటున్నారు కదా దాంట్లో బీఆర్ఎస్ పార్టీ పాత్ర ఉన్నది, నరేందర్ రెడ్డి గారి పాత్ర ఉన్నది, దాని వెనకాల కేటీఆర్ గారి పాత్ర ఉందని మీరు అంటున్నారు కదా. మీరు భారతదేశ హోంశాఖ సహాయ మంత్రి, మీరు సిబిఐ నుంచి ఎంక్వైరీ చేయిస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరి కోరండి. సిబిఐ ఎంక్వైరీ వేసి లగచర్ల వెనకాల అసలు ఏమి జరిగింది, ఎవరి హస్తమున్నది, ఎవరి కోసం భూములు వాళ్ళు అక్వైర్ చేస్తా అంటున్నారు, ఇవన్నీ కూడా నిగ్గు తేల్చండి అంట నేను. సిబిఐ ఎంక్వైరీ వేయించండి, వేయించి అసలు లగచర్ల ఇన్సిడెంట్ వెనకాల ఎవరున్నారు, ఎవరు హస్తం ఉన్నది, ఇదన్నీ కూడా ఒక తేల్చే ఒక ప్రయత్నం చేయండి. ప్రజల్ని మీరు అమాయకులేం అనుకోవద్దు. ఈరోజు బీజేపీ పార్టీ ఎట్లా తయారైందంటే, కేసీఆర్ బీజేపీ పార్టీలో కేసీఆర్ గారి అనుకూల వర్గం, కేసీఆర్ గారి ఒక వ్యతిరేక వర్గంగా చీలిపోయింది. రేవంత్ రెడ్డి గారి కోసం పనిచేస్తున్న వర్గం మనలో స్పష్టంగా బీజేపీ పార్టీలో కనిపిస్తున్నది. హైడ్రా విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేల కన్నా బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎక్కువ సమర్థిస్తారు. మూసీ విషయంలో ఇప్పుడిప్పుడు ఏదో బయటకు వచ్చేదో చెప్తున్నారు, కానీ మొదల్లో మూసీ కూడా అట్లనే సమర్థించే ప్రయత్నం చేసిండ్రు. అసలు లగచర్ల ఇన్సిడెంట్లో ఏం జరిగిందో తెలీదు. మా ప్రాంత ఎంపీ గారేమో ఇది బీఆర్ఎస్ వాళ్ళే చేసిండ్రని చెప్పి ఆయన ట్వీట్లో పెట్టడం, బీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేయాలని చెప్పి చెప్పడం, కాంగ్రెస్ వాళ్ళకన్నా ముందే బీజేపీ వాళ్ళు వాదన ఎత్తుకొని, ఇది స్పష్టంగా ప్రజలకు అర్థమవుతున్నది. బీజేపీలో ఉన్న నాయకత్వం అంతా కూడా ఈరోజు for Congress, for Revanth, for K C R అనే ఒక రెండే రెండు విధానంలో మొత్తం బీజేపీ పార్టీ కూడా చీలిపోయిందనే విషయం స్పష్టంగా మీకు తెలియజేస్తున్నా. బండి సంజయ్ గారు, మేము చెప్పిన మూడు విషయాలు మాకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయండి. దయచేసి మీ యొక్క పలుకుబడి కేంద్రంలో మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి దయచేసి మీ యొక్క స్థానాన్ని ఉపయో ఉపయోగించి సిబిఐ ఎంక్వైరీ లగచర్ల మీద వేసే ఒక ప్రయత్నం చేయండి అని చెప్పి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.